చందమామ కథలు ఇందులో భాగంగా భూతదయ అనే కథను మనం విందాం. అది భవ్యమైన ఉజ్జయిని నగరపు రాచవీధి. పొద్దుగుంకిన ఆ దారిలోని దేశ విదేశ వర్తకుల సంఖ్య బేరసారాలాడుతున్న జనావళి రద్దీ తగ్గలేదు. రాత్రి కొంత గడిచిన తర్వాత కాస్త కాస్తగా రద్దీ తగ్గటం మొదలుపెట్టింది. ఇంతలో తేనెలమ్మే ఒక వయ్యారి తన వన్నె చిన్నలు ఒలకబోస్తూ ఆ వీధి వెంట వచ్చి బుట్ట కిందికి దించి అమ్మకం మొదలుపెట్టింది. నిమిషంలో కొన్ని లక్షలాది చీమలు మధువు కోసం ఆ వన్నెలాడి తేనె బుట్ట వద్దకు చేరినాయి. చీమల పుట్టలు చూసి వాటిని బఠానీల్లా నముల్దామని ఒక తొండ అక్కడికి వచ్చింది. రాత్రంతా నగరములోని వేడుకల వలన జనసంచారమునకు భయపడి బయటకు రాని ఎలుక తొండ కోసం వచ్చింది. పిల్లిగారు ఆ తొండని గుటకాయ స్వాహా చేద్దామని పొంచి నిలిచినారు. పిల్లి కోసం కుక్క కూడా అక్కడికి వచ్చింది. రాచవీధిలోని వేట కుక్కలు ఊరి కుక్కను చూసి హంగామా చేశాయి. ఇంతలో ఒక మాంత్రికుడు తన మంత్రశక్తి ద్వారా అడవిలోని ఒక పెద్ద పులిని బంధించి రాచవీధిన తెస్తున్నాడు. రాజుగారికి చూపించి మెప్పు పొందుదామనే ఉద్దేశముతో పౌరుషము లేని పులిని చూసి వేట కుక్కలు మీద పడ్డాయి. మరే జంతువైనా మంత్రించి బంధించేవాడు మాంత్రికుడు. కానీ రాజుగారి వేట కుక్కలయ్యేసరికి కిమ్మనక ఉండిపోయాడు. ఈ గందరగోళానికి రాజభటులు ఆపై మహామంత్రి గారు అక్కడికి వచ్చి పరిస్థితులను సమీక్షించి రాజుగారికి నివేదించారు. రాజుగారు నగరపు ముఖ్య వీధిలోనే ఇంత అల్లకల్లోలం ఎందుకు జరిగింది అని ప్రశ్నించాడు. సూక్ష్మబుద్ధి అయిన మహామంత్రి ఇలా సమాధానమిచ్చాడు. ప్రభు, కొంతకాలముగా మన దేశములోని యువత రాత్రంతా వేడుకలతో సంబరాలతో గడుపుతున్నది. దీని వలన నిశాచరులైన జంతువులకు వేట కుదరటం లేదు. ఆహారము దొరకని కారణముగా ప్రకృతిలో ఈ అసహజ స్థితి వచ్చినది. మానవునితో పాటు సహజీవనము చేసే భూతజాలములకు సైతం దయచూపమని మన భారతీయ సంస్కృతి ఘోషిస్తున్నది కదా. ప్రజాహితుడైన ఉజ్జయిని మహారాజు వెంటనే రాత్రి ఒక జాము నగారా తర్వాత వీధులలో జనసంచారము ఉండరాదు అని దండోరా వేయించాడు.
ఈ కథలోని నీతిని మరొక్క మారు చూద్దాం. మన చిన్నప్పుడు అమ్మ, బాబూ రాత్రైందిరా, ఇక ఆటలు మాని ఇంటికి రారా, వేల కాని వేళ ఆడితే నేల తల్లి కోపిస్తుందిరా, మంచి పిల్లలు త్వరగా పడుకొని తెల్లవారక ముందే లేస్తారు అని చెప్పి మందలించిన సన్నివేశం మనందరికీ గుర్తే. ఈ సూక్తి వెనుకనున్న తత్వం మనకు మహామంత్రి మాటల ద్వారా తెలిసినది. ఈ విధముగానే అన్ని ప్రాచీన ఆచార సాంప్రదాయాల వెనుక ఆరోగ్య, సామాజిక, ఆధ్యాత్మిక హేతువులు కలవు. వాటి వివరమెరిగి అనాదిగా వస్తున్న ఆచారాలను కాపాడుకుంటూ ముందు తరాలకు అందించుట మన కర్తవ్యం.